అవి పేరుకు బ్రాండెడ్ కంపెనీల పత్తి విత్తనాలు, కానీ ఆ ప్యాకెట్లలో ఉండేవి మాత్రం అచ్చం నకిలీ విత్తనాలు. జిన్నింగ్ మిల్లులో పత్తి తీసిన విత్తనాలకే రంగులు అద్ది బ్రాండెడ్ సీడ్స్ పేరుతో విక్రయిస్తూ రైతులను నిలువునా దోపిడీ చేస్తున్నారు వ్యాపారులు. వ్యాపారుల జిమిక్కులు తెలియని అమాయక రైతులు ఎప్పుడూ మోసపోతూనే ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో నకిలీ విత్తనాల దందాపై ప్రత్యేక కథనం.
అసలు పత్తి విత్తనాలకి నకిలీ పత్తి విత్తనాలకు అసలు తేడా ఉండదు. అచ్చం అచ్చుగుద్దినట్లుగా బ్రాండెడ్ పత్తి విత్తనాలని తలపిస్తుంటాయి. పైగా లేబుల్స్ ఉంటాయి. ఆ విషయాలనే నమ్మి రైతులు మోసపోతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సాగుతున్న నకిలీ పత్తి విత్తనాల దందాపై HMTV special report.
నకిలీ విత్తనాల విక్రయంపై సర్కార్ ఎన్ని హెచ్చరికలు చేస్తున్నా విక్రయదారులదే పైచేయి అవుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పత్తి పంటకు ప్రసిద్ధి. దాదాపు 8 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు రైతులు. ఇక ఖరీఫ్ వచ్చిందంటే చాలు పత్తి విత్తనాలకు బాగా డిమాండ్ ఉంటుంది. ఇదే ఆసరాగా చేసుకుని కొందరు వ్యాపారులు రైతులను నిలువునా దోపిడీ చేస్తున్నారు. నకిలీ పత్తి విత్తనాలు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అసలు నకిలీ విత్తనాల తేడా గుర్తుపట్టలేకుండా విత్తనాలను బ్రాండెడ్ కంపెనీల పేర్లతో రంగురంగుల కవర్లలో విక్రయిస్తున్నారు. BT-3 పత్తి విత్తనాల పేరుతో ఒక్కో విత్తన ప్యాకెట్ను 1000 నుంచి 1500 రూపాయలకు అమ్ముతున్నారు. వ్యాపారులు, స్మగ్లర్లు మూతపడిన జిన్నింగ్ కేంద్రాల్లో, గోడౌన్లలో నకిలీ విత్తనాలు ఉత్పత్తి చేస్తున్నారు. ఇవి నకిలీ విత్తనాలు అని తెలియక కొనుగోలు చేసిన రైతులు మోసపోతున్నారు.
రైతులు ఆదిలాబాద్ డిస్టిక్లో ఎక్కువ పత్తిని సాగు చేస్తారు. ఈ పత్తిని సాగు చేస్తారు కాబట్టి ఏ హైబ్రిడ్ అన్నా కానీ మార్కెట్లో విచ్చలవిడిగా దానికి అసలు లేబుల్ లేకున్నా ఏదో పత్తి గింజలకు కలరేసి BT-9, BT-2 ఏదో అనుకుంటూ ఒక్కొక్క ప్యాకెటు ట్రిపుల్ బీట్ అయితే 1500కు అమ్మడం జరుగుతుంది. ఎంతో అది పంట వండక సన్నం కాయలై అసలు పలగకుండా కూడా నష్టపోతున్నారు. అసలు ఎకరానికి ఒక 2-3 కుంటలు రాని కాటన్ కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు, జిల్లా అధికారులు ఇప్పుడు 1 మంత్ టైం ఉంది కాబట్టి మొత్తం తనిఖీలు చేసి ఏదైతే నాణ్యమైన విత్తనాలు ఉన్నాయో వాటినే మార్కెట్లో తెచ్చేట్టు ఏ రైతుకు ఏ ప్యాకెట్ కొన్నా ఖచ్చితమైన బిల్ ఇవ్వాలి.
గింజలు వస్తున్నాయి, నాణ్యత లేదు, గింజలు ఇస్తున్నారు. అన్ని కంపెనీలు రైతులము మోసపోతున్నాము. రైతులు ఏం పెట్టిన గింజలు ఏ సీడ్ కరెక్ట్ లేదు, కింగు లేదు, కింగుతోటి మోసపోయినాం. కింగు ఒక 2-3 కుంటలు ఎకరానికి వెళ్ళింది ఇంతకుముందు. ఇంతవరకు మాకు నష్టపరిహారం ఏమి ఇవ్వలే గవర్నమెంటు, కంపెనీ వాళ్ళు ఏమి ఇవ్వలే. మరి ఇప్పుడు అన్నా కానీ సీడు కరెక్ట్ ఉండి మాకు రైతులకు గవర్నమెంట్ సప్లై చేసి నాణ్యత అయిన గింజలు ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము.
పత్తి పంటలో కలుపు నివారణకు ఉపయోగించే మందులు సైతం నకిలీవిగా విక్రయిస్తున్నారు. అయితే పత్తి విత్తనాలు మొలకెత్తి ఏపుగా పెరిగినా పత్తి కాయలు రావటం లేదు. అప్పుడు తాము కొన్న విత్తనాలు, ఎరువులు నకిలీవని తెలుసుకుని లబోదిబోమంటున్నారు పలువురు రైతులు.
మేము గత సంవత్సరము కింగి పత్తి అలాంటివి వేసి నష్టపోయాము.
అయితే ఈసారి అన్నా కానీ ప్రభుత్వం కొద్దిగా చొరవ చూపుకొని, అంటే వ్యవసాయ అధికారులు కానీ ఇక్కడ ఇప్పుడు ఆదిలాబాద్ మార్కెట్లో వచ్చేసి మాకు కొన్ని వందల వెరైటీలు లభిస్తున్నాయి. అయితే వాళ్ళ స్వార్థం కోసము ఇప్పుడు డీలర్లే కానీ, ఈ షాపులే కానీ, సీడ్స్ షాపులే కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము అడిగే సీడ్ కాకుండా వేరే కూడా వాళ్ళు అంటబెడుతున్నారు. అంటే ఇది బాగుంది, అది బాగుంది అని వాళ్ళ స్వార్థం కోసం ఒక రైతుని అంటే ఆర్థికంగా ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఈరోజు మేము మేజర్గా ఒక 10 ఎకరాలలో పంటలు వేసుకుంటే అందులో మేము 7 ఎకర్స్ 8 ఎకర్స్ వరకు మేము పత్తిని పండిస్తున్నాము. మేము ఆధారపడేది పత్తి పైనే కాబట్టి ఇలాంటి ఈ నకిలీ విత్తనాలు ఇచ్చి రైతుల్ని మోసం చేయొద్దని వ్యవసాయ అధికారులు చొరవ తీసుకొని రైతుల్ని ఈ నకిలీ విత్తనాల నుండి కాపాడాలని వ్యవసాయ అధికారుల్ని, విజిలెన్స్ అధికారుల్ని మేము కోరుతున్నాము.
బ్రాండెడ్ కంపెనీల పేర్లతో విత్తనాలు రైతులకు విక్రయిస్తున్నారు. ఆదిలాబాద్, బోధ్, ఆసిఫాబాద్, బెల్లంపల్లి, కాగజ్ నగర్లో ఈ నకిలీ విత్తనాల దందా జరుగుతున్నట్లుగా వ్యవసాయ అధికారులు నిర్ధారించారు. నేరేడుగొండలో నకిలీ పత్తి విత్తనాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇచ్చోడకు చెందిన ఓ fertilizer షాపు యజమానిపై కేసు నమోదు చేశారు.
నకిలీ విత్తనం తయారు చేయడానికి సంబంధించిన ఒక 5,000 ప్యాకెట్స్ను పట్టుకొని కేసు చేయడం జరిగింది. తయారు చేసే packets, plastic cover packets plus దాన్ని కెమికల్స్ అంటే డై కలర్ రావడానికి విత్తనాలకు వాడే ఒక రంగు లాంటిది సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ 5,000 ప్యాకెట్స్ మాత్రం మార్కెట్లో వెళ్ళినట్లయితే కనీసం ఒక 3,000 నుంచి 4,000 మంది రైతులు అపారంగా నష్టపోయేవాళ్ళు.
మరోవైపు నకిలీ విత్తనాలు, నిషేధిత గ్లైఫోసెట్ అమ్మకాలపై చర్యలు తీసుకుంటామని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. అవసరమైతే దాడులు చేస్తామని హెచ్చరిస్తున్నారు.
ఈ హెర్బిసైడ్ టాలరెంట్ కాటన్ వెరైటీ అమ్మడానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి లేదు. ఎందుకంటే ఈ రకము వాడినప్పుడు కలుపు మందులు, కలుపు మొక్కలు కూలీలతో తీయించకుండా చాలా శక్తివంతమైన కలుపు మందు, ముఖ్యంగా గ్లైఫోసేట్ వాడి కలుపు నివారించడం జరుగుతుంది. అయితే మనకు అప్పటికప్పుడు కలుపు నివారించబడి కూలీలకు ఇచ్చేటువంటి వేతనాలు మిగులుతున్నాయి అని అనిపించినా కూడా అది 2-3 సంవత్సరాల తర్వాత ఈ గ్లైఫోసేట్ అన్నది భూమిలో చేరి తర్వాత మనం ఏ పంట పండించినా దానిలోకి దాని యొక్క అవశేషాలు రావడం, ఇప్పటికీ కూడా పత్తి పంట మన ఒక దూది అంటాం కదా, ఆ పత్తి మీద కూడా దీని అవశేషాలు ఉంటాయి. మరి పత్తితోనే కాటన్ వస్త్రాలు తయారు చేస్తారు. ఆ వస్త్రాల మీద కూడా వీటి ప్రభావం ఉంటుంది. అది మనకు అనారోగ్యం కలిగించే అవకాశం ఉంది. తర్వాత ఆహార ధాన్యాలు కనుక మళ్ళీ అదే భూమిలో మనం సాగు చేసినట్లయితే అవి విషతుల్యమయ్యి మనిషి యొక్క ఆరోగ్యము విపరీతంగా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఏమాత్రం ఈ ఈ పత్తి రకాన్ని ఎట్టి పరిస్థితుల్లో సాగు చేయవద్దని మేము రైతులను చైతన్యపరుస్తున్నాము. అలాగే ఇటువంటిది అమ్మడానికి వీల్లేదని మేము డీలర్లందరికీ ఆజ్ఞలు కూడా జారీ చేశాము. అయితే ఇప్పుడు దీనిపై విత్తన దుకాణాలన్నింటినీ విస్తృతంగా తనిఖీ చేపట్టబోతున్నాము. ఇది అనుమతి లేని రకం కాబట్టి ఎవరైనా ఇది అమ్మితే వారిపై ఆ డీలర్ యొక్క లైసెన్స్ రద్దు చేయడమే కాకుండా వారి మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. సెక్షన్ 420 కింద వ్యవసాయ అధికారి ప్రిస్క్రిప్షన్ ఉంటేనే గ్లైఫోసేట్ అమ్మాలని మేము గతంలో కూడా ఈ పెస్టిసైడ్ అవుట్లెట్స్ అన్నిటికీ మేము ఉత్తర్వులు పంపించాము. అయితే ఎక్కడైనా అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మినట్లు మా దృష్టికి వస్తే మాత్రం వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
రైతులకు నకిలీ విత్తనాల్ని అంటగడుతున్న వ్యాపారులు, షాపులపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నకిలీ విత్తనాలతో పత్తి రైతులు చిత్తవుతున్నారు. ప్రతి ఏటా నకిలీ విత్తనాలు నాటడం వల్ల పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈసారైనా అధికారులు స్పందించి నకిలీ విత్తనాలు అమ్మకుండా చర్యలు తీసుకోవాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.